మహేశ్వర్. ప్రస్తుతం మనం ద్వారకనగర్లోని శైలజ హాస్పిటల్లో ప్రముఖ డాక్టర్ శైలజ మేడం గారితో ఉన్నాం. నమస్కారం మేడం.
నమస్కారం.
మరి మేడం, ప్రతి మహిళలు ప్రెగ్నెన్సీ గురించి తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు ఏమిటి?
Pregnancy is not a disease. అందరూ తెలుసుకోవాల్సిన విషయం అది. ప్రెగ్నెన్సీని ఒక ప్రాబ్లం లాగా నాకెందుకు ఇది అవుతున్నాయి, నాకెందుకు అది అవుతున్నాయి అని చూడకుండా, ప్రెగ్నెన్సీ మీ బాడీలో వచ్చిన ఒక మార్పు, మీ బాడీలో ఇంకొక ప్రాణం పెరగపోతుంది, దాన్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. ప్రతి ప్రెగ్నెంట్ లేడీ ఎంత హ్యాపీగా ఉంటే బిడ్డ అంత హ్యాపీగా డెవలప్మెంట్ అవుతుందండి. ప్రెగ్నెన్సీలో వాంతులు వచ్చినా నాకెందుకు అవుతున్నాయి, బ్యాక్ పెయిన్ వచ్చినా నాకెందుకు అవుతున్నాయి. If you are very conscious about stretch marks also, పొట్ట పెరుగుతూ ఉంటే ఎందుకు నా పొట్ట పైన గీతలు పడుతున్నాయి, ఇవన్నిటిని కూడా నార్మల్గా వచ్చే మార్పుల్ని ఎంత యాక్సెప్ట్ చేస్తే ప్రెగ్నెన్సీ 10 నెలల జర్నీ అంత సులువుగా సాగిపోతుందండి. A happy mother will lead to a happy baby.
మరి మేడం, ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చే సమస్య ఏంటి, వాటి నివారణ ఏంటి?
ప్రెగ్నెన్సీలో వచ్చే సమస్యలు: మొదటి 3 నెలల్లో అధికంగా వాంతులు అవ్వడం. ఖచ్చితంగా వాంతులు అవ్వాలని లేదండి, కానీ most pregnant females will have vomitings. వామిటింగ్స్కి treatment ఉంటాయండి, మందులు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఆ మందులతో కంట్రోల్ అవ్వకపోతే ఇంజెక్షన్స్ దాకా ఇవ్వడం వచ్చు. మోస్ట్ ప్రెగ్నెంట్ ఫీమేల్స్ 3 నెలల దాకా వాంతులు ఆగిపోతాయండి. కొందరు 5 months, 9 months దాకా వాంతులు కంటిన్యూ అవుతాయి. మొదటి 3 నెలల్లో అధికంగా టాయిలెట్, అధికంగా మూత్ర విసర్జన చేయడం అనేది ఉంటుంది. అప్పుడప్పుడు కడుపు నొప్పి, నడుము నొప్పి, వీటి గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. బ్యాక్ పెయిన్కి మందులు ఇస్తారు. బ్యాక్ రెస్ట్ తీసుకోవడం, హాట్ వాటర్ బ్యాగ్ పెట్టుకోవడం లాంటివి చేస్తే చాలు. 5 నెలల నుంచి బిడ్డ కదలికలు అనేవి తెలుస్తాయండి. 5 నెలల నుంచి డెలివరీ దాకా బిడ్డ కదలికలు ఎలా ఉన్నాయో చూసుకోవడం తల్లికి ఇంపార్టెంట్ అండి. లాస్ట్ 3 నెలల్లో మళ్ళీ మూత్రం అనేది ఎక్కువ అవుతుంది. పొట్ట టైట్ అవ్వడం, పొట్ట పెద్దగా పెరగడం, ఆయాసం రావడం, తిన్న ఫుడ్ అరగకపోవడం, ఎందుకంటే పొట్ట పెరుగుతున్న కొద్దీ డైజెషన్ అనేది ఇంపేర్ అవుతుందండి. ఇవి లాస్ట్ 3 నెలల్లో వచ్చే ప్రాబ్లమ్స్. ఇంకా కామన్గా వచ్చేవి మలబద్ధకం, కాన్స్టిపేషన్ అనేది ప్రెగ్నెన్సీలో చాలా కామన్ అండి. డైట్ మెయింటైన్ చేయడం తప్పదు. ఒకవేళ బయట ఫుడ్ ఏదన్నా తిన్నా కూడా ఇమీడియట్గా లూజ్ మోషన్స్ అవుతాయి. డైజెషన్ కానీ ఆల్ సిమ్టమ్స్ అగ్రవేట్ అవుతూ పోతూ ఉంటాయి. బట్ భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదండి. ప్రెగ్నెన్సీ మరియు ఆడవాళ్ళ సమస్యల గురించి ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.